హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాం. ఈరోజు సండే కదా, సండే స్పెషల్. ఒక 2 మంత్స్ తర్వాత మా ఇంట్లో సండే స్పెషల్ అనమాట. ఎందుకంటే మా బాబు మాల వేసుకున్నాడు కదా, నాన్ వెజ్ ఏం వండలేదు. ఇదే మళ్ళీ ఫస్ట్ టైము మాల తీసిన తర్వాత నాన్ వెజ్ వండడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈరోజు సండే. మేము సంక్రాంతి అంటేనే కోడి పందాలు కదా. మేము కోడి పందాలకు వెళ్ళకపోయినా కూడా కోడి పందెంలో లాస్ అయిన కోడి మాకు వచ్చిందనమాట. మా కో బ్రదరు కోడి పందాలు వేస్తే అందులో కోడి ఓడిపోయిందనమాట. అంటే మా బ్రదర్ వాళ్ళ కోడి గెలిచింది, ఓడిపోయిన కోడిని కొట్టి మా కూర పంపించారనమాట. ఈరోజు సండే స్పెషల్ అదే నాటుకోడి, నాటుకోడి పులుసు, రాగి సంకటి, తర్వాత బిర్యానీ అనమాట. అయితే ముందు నాటుకోడి కదా, ఇది చాలా ముదురుగా ఉంటుంది. అందుకని కుక్కర్లో వేసి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసి ఉడకబెట్టిద్ది అనమాట. అలా ఉడకబెడితే ముక్క బాగా సాఫ్ట్గా అయిపోతుంది, మెత్తగా ఉడికిపోద్ది. అలా ఉడికిన తర్వాత దాన్ని మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అయితే ఈ నాటుకోడి అంటే నాకు మామూలుగా బ్రాయిలర్ అంటేనే ఇష్టం నాకు, నాటుకోడి కంటే కూడా. కాకపోతే మా ఇంట్లో అందరికి ఇష్టం నాటుకోడి, అందుకని నేను కూడా తినేస్తా వాళ్ళతో పాటు. కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు ఈ నాటుకోడి అనేది. అయితే ఇప్పుడు బిర్యానీ కూడా చేయాలి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు బిర్యానీ చికెన్ వీడియోలు పెట్టాము మేము, లాంగ్ వీడియోస్. కానీ ఎప్పటిదప్పుడే కదా, మళ్ళీ ఈరోజు కూడా పెడుతున్నాం అనమాట ఒక వీడియో. బిర్యానీ కోసం అయితేనేమో ఫస్ట్ ఆయిల్ వేసుకుంటుంది. చాలామంది నెయ్యి కూడా వేసుకుంటారు, నెయ్యి ఆయిల్ కలిపేస్తారు. మేమైతే మాత్రం ఎప్పుడు ఆయిలే యూజ్ చేస్తాం, పైన మాత్రం కొద్దిగా నెయ్యి వేస్తాం అనమాట. అయిపోయిన తర్వాత ఇందులో బిర్యానీ దినుసులు అన్నింటినీ కూడా వేసేసి వాటిని ఫ్రై చేసుకుంటుంది కొంతసేపు. ఈ బిర్యానీ దినుసులన్నీ కూడా ఫ్రై అయిపోవాలన్నమాట. అయితే ఈ సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారండి, కానీ సంక్రాంతి హాలిడేస్లో ఎంజాయ్ చేసింది ఏమీ లేదు మేము. ఎందుకంటే మా బాబు ఇరుముళ్ళు 12వ తారీఖు జరిగినాయి. తర్వాత వాళ్ళు తిరిగి వచ్చేసరికి 15th 16th morning తిరిగి వచ్చారు. అప్పటి వరకు మేమేమి వండుకోలేదన్నమాట. పండగ సెలబ్రేషన్స్ ఏమీ లేవు మా ఇంట్లో. మా బాబు వచ్చిన తర్వాతే అనమాట గాలిపటాలు ఎగరేయటం అదంతా సందడి. అయితే ఇప్పుడు ఇందులో బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా బిర్యానీ. మా ఇంట్లో ఎలా చేస్తామో మేము ఎప్పుడు, అంటే దీన్ని బిర్యానీ అంటారో, పులావ్ అంటారో, బగారా రైస్ అంటారో తెలియదు. మేమైతే వాడుక భాషలో మామూలుగా బిర్యానీ అని పిలిచేస్తున్నాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మిగతా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం యాడ్ చేస్తుందో చూద్దాం.
పుదీనా అయితే మాత్రం మా చెట్టుదే, చాలా ఫ్రెష్ పుదీనా అనమాట. నేను మా కుండీల్లో పెట్టాను పుదీనా, ఒక్క టబ్బులో పెట్టా పుదీనా. చిన్న మొక్కలు 4-5 మొక్కలు పెడితే టబ్ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయింది పుదీనాతో. మేము ఇలా టమాటా రైస్, తర్వాత ఇలా బిర్యానీలు ఇలాంటివి ఏమన్నా చేసుకోవాలంటే పుదీనా కొనే పని లేదనమాట, చక్కగా సరిపోతుంది ఇదే, ఇంకా ఎక్కువగానే ఉంటుంది. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఏంటంటే టమాటోస్ యాడ్ చేస్తుంది. టమాటోస్ యాడ్ చేసిన తర్వాత వాటిని కూడా బాగా మెత్తగా ఉడికే వరకు కొంచెం అలా ఫ్రై చేసుకుని తర్వాత ఎసరికి వాటర్ పెట్టేసుకోవటమే అనమాట. అయితే ఈ బిర్యానీలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా, మాకైతే ఇలానే నచ్చిద్ది, ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటాం మేము ఎప్పుడు ఇంట్లో. మా పిల్లలు ఇష్టంగా తింటారు ఎలా అయితే. తర్వాత ఇందులో ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, తర్వాత సాల్ట్, బిర్యానీకి సరిపడా సాల్ట్, తర్వాత కారం కూడా యాడ్ చేస్తాం మేము. కొంచెం కర్రీలో కలుపుకోకపోయినా కూడా స్పైసీగా ఉండేటట్లుగానే చేసుకుంటాం మేము. బిర్యానీ అంటే బాగుంటుంది ఇలా చేసుకుంటే, ఉట్టిగా తినడానికి కూడా బాగుంటుంది. నాకు ఎందుకంటే బిర్యానీ బాగా వేడి వేడి మీద కంటే ఆరిపోయిన తర్వాత దాని ఫ్లేవర్స్ బాగా అర్థమవుతాయి, తినేటప్పుడు కూడా బాగా తెలుస్తాయి అన్నమాట. అందుకని నాకు అంత వేడి మీద ఇష్టం ఉండదు బిర్యానీ, కొంచెం చల్లారిన తర్వాతే తింటాను నేను. తర్వాత ఇందులో మా ఇంట్లో తయారు చేసిన స్పెషల్ బిర్యానీ మసాలా అనమాట ఇది. ఇది ఎప్పుడు వేస్తాం మేము బిర్యానీలో, ఎప్పుడు బిర్యానీ వండినా కూడా. తర్వాత మనం ఎన్నైతే తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ అనమాట. ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు వాటర్ అలా వేస్తారు కదా, అలా మా కొలతకు తగ్గట్టుగా ఈరోజు మేము ఎంత చేస్తున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ కూడా వేసేస్తుంది అనమాట. అంటే బిర్యానీకి ఎప్పుడు కూడా 1కి 2 వేస్తారు కదా, అంటే ఒక లోటా బియ్యం అయితే 2 లోటాలు వాటర్ వేస్తారు కదా, అలా వేసి అసలు పక్కగా పెట్టేసింది. తర్వాత చికెన్కి కావాల్సిన ఆయిల్ వేసేసింది, కళాయి పెట్టేసి అందులో పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తుంది అనమాట. ఇది మనం ముందుగానే కుక్కర్ వేసి ఉంచింది కదా, 4-5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ వేసి ఉంచింది. సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది చికెన్ అంతా కూడా, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు ఇందులోకి అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, టమాటో, ఆనియన్ కలిపిన పేస్ట్ అనమాట ఇది. గ్రేవీ ఇదే. ఇంకా ఈ కర్రీకి చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే గ్రేవీ కర్రీస్. రాగి ముద్ద కూడా అనుకున్నాం కాబట్టి కొంచెం పులుసు ఎక్కువగా ఉంటే బాగుంటుందని చెప్పాను నేను. అందుకని అలా చేయడానికి కొంచెం గ్రేవీ కూడా ఎక్కువగా ఉండేటట్లుగా ఇలా పట్టేసింది అనమాట. మొత్తం మిక్సీ పట్టేసింది టమాటా ఆనియన్ కూడా.
తర్వాత ఇందులోకి మనకు కావాల్సిన సాల్ట్, ముక్కల్లో ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసింది కదా, దీనికి ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్, అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం. మేమైతే స్పైసీగానే తింటాం, బాగా ఎక్కువ మంటగానే తింటాము. అందులో ఇది నాటుకోడి కాబట్టి బాగా స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట కర్రీ. అందుకని ఒక 4-5 స్పూన్లు కారం, ఇలా 4-5 స్పూన్లు కారం వేసేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా కలిపేసి దీన్ని బాగా ఆయిల్లో ఫ్రై అవ్వడం అంటే బాగా ఉడికిపోతుంది అనమాట. టమాటా, ఆనియన్ అదంతా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా ఉడికిపోతుంది. అలా ఉడికిన తర్వాత మన ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి నాటుకోడి ఏదైతే ఉందో చికెన్, ఆ చికెన్ దీనికి యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా కొద్దిగా ధనియాల పొడి, ఈ మొత్తాన్ని కూడా బాగా కలిపేసి బాగా ఉడకనివ్వాలి కొద్దిసేపు. ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ఉడకబెట్టుకుని పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ ఇందులో యాడ్ చేసుకోవడమే. కర్రీ అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే నాటుకోడనే కాదు, మనం పెద్ద బాయిలర్ అంటారు కదా, గట్టిగా ఉంటుంది చికెను. ఆ పెద్ద బాయిలర్ కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ అయిపోయిన తర్వాత ఇలా వండి చూడండి. ఇది వండి ముందుగా మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న నాటుకోడి చికెన్ అనమాట. ఇది మొత్తం కూడా వాటర్తో సహా వేసేస్తే బాగుంటుంది. ఎందుకంటే చికెన్ ఉడికినటువంటి వాటరే కదా అది, మళ్ళీ కర్రీ మొత్తానికి కూడా సరిపోతాయి అన్నమాట. అలా వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఒక 10 నిమిషాల తర్వాత రెడీ అవుతుంది. ఇప్పుడు బిర్యానీకి ఎసరు రెడీ అయిపోయిందండి. వేసేస్తుంది బియ్యం, కడిగిన బాస్మతి రైస్ వేసేస్తుంది అనమాట. ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే 2 గ్లాసులు వాటర్ చొప్పున వేసుకోవాలి. రాగి సంగటి అన్నాం కదా, ఇదిగోండి ఉడుకుతుంది రాగి సంగటి కూడా అయిపోవస్తుంది. తర్వాత బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బిర్యానీ చేసుకున్నా కూడా మా ఇంట్లో స్మెల్ కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. బిర్యానీ వాసన గుమగుమలాడిపోతుంది. అలానే చికెన్ కళాయిలో ఇరుగ్గా ఉందని చెప్పేసి వేరే దాంట్లోకి మార్చిందనమాట. నాటుకోడి కర్రీ పులుసు కొంచెం ఎక్కువగానే ఉంచింది. అలానే గడ్డ పెరుగుతో రైతా, పెరుగు చట్నీ. మా ఇంట్లో పెరిగే కాబట్టి, పాలే కాబట్టి ఎక్కువ వాటర్ కలపకుండా చాలా చక్కగా చేసుకుంటున్నాం. ఇదిగోండి మా బాబు అయితే తినేస్తున్నాడు. రాగి ముద్ద ముందుగానే పెట్టేసుకున్నాడు అనమాట. రాగి ముద్ద విత్ నాటుకోడి పులుసు తింటున్నాడు. ఎలా ఉంది అంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది డాడీ అని చెప్తున్నాడు అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.